హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎంతో ఇష్టమైన జున్ను రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. చూసారు కదా వీడియోలో ఎంత బాగుందో చూడడానికి జున్ను, టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనకి జున్ను పాలు ఉంటాయి కదా, జున్ను పాలు నేను హాఫ్ లీటర్ క్వాంటిటీలో మీకు చెప్తున్నాను. జున్ను పాలు హాఫ్ లీటర్ తీసుకుంటే బయట పాలు కూడా హాఫ్ లీటర్ తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే మనకి జున్నులో వాటర్ అనేది ఎక్కువ వచ్చేసి జున్ను చప్పగా ఉంటుందండి. ఇంకా అర లీటర్ జున్ను పాలు, అర లీటర్ బయట పాలు తీసుకున్న తర్వాత మిరియాలు అండ్ ఇలాచి కచ్చపచ్చి దంచుకొని వేసుకోవాలి. జున్ను పాలు మనకు కొంచెం స్మెల్ వస్తాయండి, అవి రాకుండా ఉండటానికి ఒక గ్లాస్ పంచదార వేసి మంచిగా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. బెల్లం అయినా సరే వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత ఒక ఇడ్లీ పాత్రలో ఒక గ్లాసున్నర వాటర్ వేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా గిన్నెతో, అది కూడా లోపల పెట్టుకొని మంచిగా మూత పెట్టి ఆవిరేమి బయటకు పోకుండా మంచిగా కవర్ చేసి స్టవ్ వెలిగించి 35-40 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ జున్ను అనేది రెడీ అయిపోతుంది. మనం పైకి అలా తేలకుండా ఉండాలంటే మనకి మిరియాలు ఇలాచి అనేది పాలు కలుపుకున్నప్పుడే మనం వడగట్టేసుకోవచ్చండి. మేమైతే వడగట్టుకోము, అలానే పెట్టేసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదండి. అది పైన తేలిపోతుంది. మనకి ఇష్టం లేకపోతే పైన అలా తీసి పడేయచ్చు. మేము రెండిట్లో పెట్టుకున్నాం, క్యారేజ్ అండ్ తపాల్లో, అందుకే మీకు రెండిట్లో చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, చెప్పవసరం లేదు. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పైన మనకు అది తినాలనిపించకపోతే తీసి పడేయచ్చు, లేకపోతే అలానే తినేయచ్చు. ఏ ప్రాబ్లం ఉండదండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.